హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే స్వీట్ రెసిపీ చూపిస్తాను. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, తినాలనిపిస్తుంది. వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని రెండు కప్పుల వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లాన్ని కరిగించుకోవాలంతే. ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటికి బెల్లం అంతా కరిగిపోతుంది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని దింపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా కరిగాక ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండే తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. ఇవంతా బాగా నెయ్యిలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ నెయ్యిలో గోధుమ పిండి ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్టీగా ఉంటుందన్నమాట స్వీటు. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా కూడా వస్తుంది వేయించుకునేటప్పుడు. ఆ టైంలో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక చేత్తో బెల్లం వాటర్ వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ మొత్తం వేసేసుకోవాలి. ఈ వాటర్ అంతా పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటికి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిపడుతుంది. చూడండి, మనము ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఇంకా గట్టిపడుతుంది. ఇలా ఇలా రావాలన్నమాట కన్సిస్టెన్సీ. చూడండి, ప్యానిక్ కూడా అంటుకోకుండా నీట్గా వస్తుంది. మనం ఎట్లా తిప్పితే అట్లా తిరుగుతుంది కదా, అట్లా రావాలన్నమాట స్ట్రక్చరు. మనం కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చేత్తో ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ముద్దలాగా చేసామంటే నీట్గా ముద్దలాగా రావాలన్నమాట, ఉండలాగా చేతికి అంటుకోకుండా. ఇలా వస్తే మనకి కరెక్ట్గా స్వీట్ రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు దింపేసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లేకి కానీ ట్రేలేకి కానీ తీసేసుకొని ఇలా స్పాచులాతో బాగా సెట్ చేసుకోవాలి. మీ దగ్గర స్పాచులా లేకపోతే గరిటెకు నెయ్యి అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నారంటే నీట్గా వస్తుంది, అతుక్కోకుండా.
ఇలా నీట్గా సెట్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇది పూర్తిగా చల్లారాక చాక్తో ఒకసారి ఇలా చుట్టూ ఇలా కదుపుకోవాలి. ఇలా కదిపేసుకొని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. డిమోల్డ్ చేసుకోవాలండి, చాలా ఈజీగా వస్తుంది. జస్ట్ ప్లేట్ ఇలా పెట్టేసుకొని ఇలా తిప్పేసుకున్నారంటే, ఇలా ట్యాప్ చేసుకున్నారంటే చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ చాక్తో కానీ లేదంటే స్పాచులాతో కూడా ఈజీగా కట్ అవుతుందండి. అంత సాఫ్ట్గా ఉంటుంది ఈ స్వీటు. మీరు చాక్తో కట్ చేసుకునే పని అయితే చాకుకి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. అప్పుడు చాకుకి అంటుకోకుండా నీట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ స్పాచులా ఉంది కాబట్టి స్పాచులాతో కట్ చేస్తున్నాను. మనకి ఇంత టేస్టీగా స్వీటు ఏ బేకరీలో కూడా దొరకదండి. మీరు కావాలంటే ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఈ స్వీట్ రెసిపీ. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా మీరు అప్పటికప్పుడు చేసి పెట్టవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ tasty and simple sweet recipe మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.